షుగర్ పేషెంట్ పొద్దున్నే తినాలి, టాబ్లెట్ ఎంత టైం వరకు ఉన్నారంటే సడన్ గా మనం ఏ టైంలో ఎక్కువ ఉందో చెప్పలేము, ఏ టైంలో తక్కువ. చాలా చాలా జాగ్రత్తగా
సార్, మాత్రలు ఏమైనా ఉచితంగా ఇస్తారా సార్?
డైరెక్ట్
ఈనాడు ఇవాళ సందర్భంగా సర్వీస్ చేసే
చాలా నెలలో
వాళ్ళు వచ్చారు. ప్రజల్లో చాలా మందికి అనేక రోగాలు ఉంటాయి. వాటి సరి చేసుకోవడం, దానికి టైం ఉండకపోవచ్చు, డబ్బులు ఉండకపోవచ్చు, వీళ్ళు కాకపోవచ్చు. అవన్నీ లేకుండా వాళ్ళ వాళ్ళు వాళ్ళు టైం ఇచ్చేసి అందరికీ హాస్పిటల్ స్పెషలిస్ట్ అందరూ వచ్చి కొని వైద్యం చేసడానికి వచ్చారు. అన్ని అవసరమైన కొన్ని అంటే బాగా చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎంతో ఎంతో ఉదారంగా ఉంటే ఎంతో ఇక్కడికి వచ్చి సేవ చేస్తా ఉన్నారు. వాళ్ళ సహాయం చేసడానికి ముందుకు వచ్చింది. ఇంకా వీళ్ళు రోటరీ క్లబ్ లో చేశారు. చాలా మంది వచ్చి దాంట్లో పరీక్ష చేయించుకున్నారు. కొన్ని టెస్టులు అన్ని చేయాలంటే గుండెకు 1000 రూపాయలు పైన ఖర్చు అవుతుంది. అవన్నీ వాళ్ళు కొన్ని చేసుకోవాలంటే కూడా ఒక 600 లోపల చేస్తాము అని చేస్తున్నారు వాళ్ళు. అయితే వీళ్ళు రేపు మాత్రమే ఉంది. ఈ రోజే వరకు ఈ రోజు ఎవరి కావాలా గుండె జబ్బులు ఉన్న వాళ్ళు పోలీసు వాళ్ళు అంటే వాళ్ళు తక్కువ రేట్లోనే అన్ని పరీక్షలు చేస్తారు. వాళ్ళందరికీ చెక్ చేసడానికి, వైద్యం చేసడానికి చాలా తోడ్పడతారు. ఇదంతా అందరూ మీ యొక్క గొప్ప సేవా కార్యక్రమం. దానికి ముఖ్యంగా మేమే BC వారి ప్రజా సమైక్య కొన్ని కొన్ని చేస్తా ఉండింది. ఇట్లా వీళ్ళ హోలిస్టిక్ హాస్పిటల్ విశ్వప్రభ కేంద్రం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము సాధ్యమైనంత వరకు ప్రజలకు ఇక్కడ వీలు చేస్తున్నాము. వీలు కాని వాళ్ళందరికీ కొన్నిటికి చేయాల్సిందే, వేరే వేరే టెస్ట్ చేయాల్సిందే. హోలిస్టిక్ హాస్పిటల్ వాళ్ళ కన్సెషన్ తీసుకొని రేపు మాత్రమే జరుగుతుంది కన్సెషన్. 400 రూపాయలు కట్టి అన్ని టెస్టులు చేయించుకొని అన్ని వాళ్ళ వల్ల కొని వైద్యం కంటిన్యూగా చేసుకోవచ్చు. చాలా మంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళలో షుగర్ ఉందని వాళ్ళకి తెలియదు. 300, 400గా ఉంది. చాలా మంది సమాజంలో వారి ఈ షుగర్ జబ్బులు ఉన్నాయి. చాలా మంది కూడా ఏముంది పోతుంది పోయి ఇలా షుగర్, ఆ షుగర్ వల్లనే వాళ్ళకు ఏమొచ్చింది, కిడ్నీలో ఏమేమి బాధలు ఉన్నాయి, గుండెలో ఏమేమి జబ్బులు ఉన్నాయి, ఇవన్నీ మందులు తింటే షుగర్ కంట్రోల్ చేసుకుంటే బాగవుతాయని వాళ్ళందరికీ చూడడానికి అందరూ డాక్టర్ మేము మా బీసీ డాక్టర్ వాళ్ళు ముందుకు వచ్చి చెప్తా ఉన్నాము. దీన్ని అందరూ వినియోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాము. మీ సమాఖ్య హాస్పిటల్ వచ్చి వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ మేము వాళ్ళను అందిస్తున్నాము.
ఈరోజు మా బీసీ సమాఖ్య ఆఫీసులో హోలిస్టిక్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంపును ఈరోజు ఏర్పాటు చేయడమైనది. ఇందులో షుగరు, బీపీ, గుండె జబ్బులు మరియు కీళ్ళు ఎముకలకు సంబంధించిన అన్ని రుగ్మతలకు పరీక్షలు చేసి sugar test, BP test, ECG మరియు 2D టెస్టుల ద్వారా నిర్ధారించి ఉచితంగా వైద్యం చేసి మందులు కూడా ఇస్తున్నాము. ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా హోలిస్టిక్ హాస్పిటల్ వారికి మా బీసీ సంఘాల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
ఈ దినము దీపావళి శుభ సందర్భంగా పేద ప్రజల కోసం ప్రొద్దుటూరు బీసీ సమాఖ్య రిజిస్టర్ నెంబర్ 66/2010 సంస్థ డాక్టర్ సోమా లక్ష్మీ నరసయ్య గారి నాయకత్వంలో, అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా శాఖ హోలిస్టిక్ హాస్పిటల్లో సంయుక్తంగా ఒక ఉచిత మెగా క్యాంపును ఏర్పాటు చేయడమైంది. ఈ మెగా క్యాంపులో గుండె జబ్బులకు సంబంధించినవి, కీళ్ళ నొప్పులకు, కాళ్ళ నొప్పులకు, షుగర్, బీపీ టెస్టులు ప్రజలకు ఉచితంగా చేయడమే కాకుండా దానికి సంబంధించిన డాక్టర్ల గారు సూచించిన మందులు కూడా ఉచితంగా సరఫరా చేయడమవుతుంది. ఈ అవకాశాన్ని మా అధ్యక్షులు సోమా లక్ష్మీనరసింహ గారు, సహాధ్యక్షులు సందు శివనారాయణ గారు, జిల్లా ప్రెసిడెంట్ జయప్రకాష్ గారు, అట్నే రాష్ట్ర నాయకత్వం కూడా హాజరైనారు. రాష్ట్ర నాయకత్వంలో మహిళా ఉపాధ్యక్షురాలు సుభాన్ బి మేనన్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు లక్ష్మీదేవి గారు, మా సంఘ కోశాధికారి రామసుబ్బయ్య యాదవ్ గారు, మన ఆర్గనైజింగ్ సెక్రటరీ సుబ్బయ్య గారు, ఇంకా మన రాష్ట్ర జాయింట్ సెక్రటరీ గారు మన రెడ్డయ్య సార్ గారు, జిల్లా మాజీ కౌన్సిలర్ అగ్గారపు శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఇంకా మా రాష్ట్రానికి సంబంధించిన నాయకులు, జిల్లా నాయకులు, బీసీ నాయకులందరూ పాల్గొని ఈ సమావేశాన్ని జయప్రదం చేసినారు. ఇది దీంట్లో హోలిస్టిక్ హాస్పిటల్ వాళ్లకు బీసీ సమైక్య ప్రొద్దుటూరు తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అనేక జిల్లాలో నలుమూలల నుంచి వచ్చిన మా జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, అట్లే మా బీసీ సంఘ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నిమిషం. నమస్తే అండి, నా పేరు డాక్టర్ నాగశేఖర్ రెడ్డి. నేను హోలిస్టిక్ హాస్పిటల్లో కన్సల్టెంట్ జనరల్ ఫిజిషియన్గా వర్క్ చేస్తున్నాను. మన హోలిస్టిక్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ అండ్ ఇన్సూరెన్స్ మూడు అవైలబుల్ ఉన్నాయి. ఆ మూడింటిని మన ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఉన్న మైదుకూరు, జమ్మలమడుగు, ఈ పులివెందుల అందరు ప్రజలు ఈ హోలిస్టిక్ హాస్పిటల్ వారి సేవలను వినియోగించుకోవాలని కోరుతున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మనకు బీసీ సమాఖ్య ప్రొద్దుటూరు వారి ఆధ్వర్యంలో మనము ఫ్రీ హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఆ హెల్త్ క్యాంపులో మనం ఇక్కడ అందరికీ ఉచితంగా ఈసీజీ, గుండె scan, 2D echo, thyroid, sugar test and BP test ఇవన్నీ ఉచితంగా చేస్తున్నాం. మెడిసిన్స్ కూడా ఉచితంగా అందిస్తున్నాము. సో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ వీటిని వినియోగించుకొని ఈ సేవలను వారికి ఏమైనా తెలియకపోతే షుగర్ are BP ఇవన్నీ చెక్ చేస్తున్నాము. ముందస్తు జాగ్రత్తగా వీరు వాటిని ఈ పరీక్షలను వినియోగించుకొని వారికి ఏమైనా తెలియని జబ్బులు అవేమన్నా ఉంటే ఇందులో బయటపడితే దానికి సంబంధించిన మందులు వాడుకోవాల్సిందిగా మేమందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you అండి. Thank you for.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో బీసీ సమైక్య ఆధ్వర్యంలో కొరపాటు రోడ్లోని బీసీ సమైక్య ఆఫీస్లో హోలిస్టిక్ వారి సహకారంతో బీసీ సమైక్య వాళ్ళు మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈ మెగా మెడికల్ క్యాంపుకు ప్రొద్దుటూరులోని పట్టణ ప్రజలందరూ, కాకపోతే 2-3 రోజుల నుంచే మొత్తం ప్రజలకంతా మెసేజ్ ఇచ్చినారు, అందరి ద్వారా పాంప్లెట్స్ పంచినారు, అన్నీ చేసినారు. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడికి షుగరు, బీపీ, ఈసీజీ, 2D echo ఇవన్నీ మొత్తం చెకప్లు మొత్తం పెట్టినారు. ఏది మన ఈ ప్రజలకు ఏమేమి అవసరమో, ఇప్పుడుండే ప్రజానికానికి ఏమేమి అవసరమో ఈ జబ్బులన్నీ మొత్తం వీళ్ళే చూసి చెప్పి దీనికి సంబంధించిన మెడిసిన్ కూడా ఈ విధంగా వాడగలిగితే బాగుంటుందని ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈ మెడికల్ క్యాంపును ప్రొద్దుటూరు ప్రజలందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీసీ సమైక్య వాళ్ళు ఇటువంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు పట్టణంలో జరపాలా. ఎందుకంటే సేవా కార్యక్రమాల్లో ముందుండి బీసీ సమైక్య వాళ్ళు నడుపుతుంటారు. బీసీ సమైక్య వారికి నా ధన్యవాదాలు.
టయానికి తినాలి, టయానికి టాబ్లెట్స్ వేసుకోవాలి, టయానికి చెక్ చేయించుకోవాలి.
వయసు ఎంత? వయసు ఎంత?
టయానికి తినాలి, టయానికి టాబ్లెట్స్ వేసుకోవాలి, టయానికి చెక్ చేయించుకోవాలి.
నమస్తే సార్.
వాళ్ళు వేస్తానే.
థైరాయిడ్ రిపోర్ట్ తీసుకుంటారు.